మీ ఊరు?
నడిపిల్లి.
మీరు ఈ ప్రోడక్ట్ దేనికి వాడుతుంటారు సార్?
Kidney problem.
Kidney problem. డాక్టర్ల దగ్గరికి వెళ్ళారా?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
ఏం చెప్పారు?
డయాలసిస్ చేసుకోమన్నారు. డయాలసిస్ చేసుకోమంటే డయాలసిస్ చేసుకుంటే మందులు వాడతాను. ఈ మందుల వల్ల నాకు కొద్దిగా నయం అవుతుంది.
ఎప్పటి నుండి వాడుతుంటారు సార్ ఇది?
ఇప్పుడు నెల రోజులు బట్టి.
4 రోజులు బట్టి. ఇంకా వాడతారు?
ఇంకా వాడతాను.
అయితే
సార్, ఇది వాడిన తర్వాత ఎలా ఉంది సార్ మీకు?
ఇప్పుడు బాగానే ఉంది.
వాడక ముందు?
వాడక ముందు ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
Urine.
Problem, Pass అవ్వకపోవడం, బాత్రూమ్ కాకపోవడం, పొంగులు రావడం.
urine.
ఇప్పుడు ఇది తగ్గుతుంది ఇప్పుడు.
ఇది వాడిన తర్వాత ఎలా ఉంది?
తగ్గడం.
ఇది వాడమని ఎవరు చెప్పారు సార్?
డాక్టర్ చెప్పారు.
అతని పేరేం ఐడియా ఉందా? చంద్ర.
చంద్రశేఖర్.
వాడతారు అయితే ఇంకా?
వాడతాం.
రిజల్ట్ మంచిగా ఉంది. యూరిన్ అది బాగా అవుతుంది.
అవుతుంది.
ఫుడ్ అది తినగలుగుతాం.
ఫుడ్ అది తినగలుగుతాం.
Okay sir, thank you.